ముప్పై సంవత్సరాల తర్వాత శని గ్రహం మీన రాశిలో ఉదయించనుంది. శని సంచారంలో మార్పులు జరిగిన ప్రతిసారీ దాని ప్రభావం పన్నెండు రాసులపై పడుతుంది. ఏప్రిల్ నెలలో శని ఉదయించడం మూడు రాసుల జీవితంలో ఊహించని మార్పులు తీసుకురానుంది. వేద జ్యోతిష్యశాస్త్రంలో శని అన్ని గ్రహాలలో కెల్లా చాలా నెమ్మదిగా కదిలే గ్రహం. శని ఒక రాశిలోకి అడుగుపెట్టాడు అంటే రెండున్నర సంవత్సరాలు అదే రాశిలో ఉంటాడు. శని కర్మ, న్యాయం, శిక్షను ప్రసాదించే గ్రహంగా పరిగణిస్తారు. శని ఒక రాశిలో ఎక్కువ కాలం ఉండటం వల్ల దాని శుభ, అశుభ ప్రభావాలు కూడా ఎక్కువ కాలం ఉంటాయి. శని సంచారం లేదా రాశి మార్పు అన్ని రాసుల వారిపై ప్రభావం చూపుతుంది. శని ప్రస్తుతం మీన రాశిలో ఉన్నాడు. త్వరలో ఏప్రిల్ నెలలో తన సంచారాన్ని మార్చబోతున్నారు. ఏప్రిల్ నెలలో శని మీన రాశిలో ఉదయించడం వల్ల కొన్ని రాసుల వారి అదృష్టం పెరుగుతుంది. డబ్బు విషయంలో మంచి స్థాయికి వెళతారు. కోటీశ్వరులు అయ్యే అవకాశం ఎక్కువగా ఉంది. ముఖ్యంగా కెరీర్, వ్యాపారంలో కూడా పురోగతి సాధిస్తారు. మరి ఆ అదృష్ట రాశులేంటో చూద్దాం. శని గ్రహం ఈ ధనుస్సు రాశి నాలుగో ఇంట్లో ఉదయిస్తుంది. ఇది మీకు అన్ని రకాల సంతోషాలను అందిస్తుంది. ఈ సమయంలో ధనస్సు రాశివారు భౌతిక సుఖాలను అనుభవిస్తారు. మీరు ఒక విలాసవంతమైన వస్తువును కూడా కొనుగోలు చేయవచ్చు. ఈ సమయంలో మీరు వాహనం లేదా ఆస్తిని కొనుగోలు చేయడానికి కూడా ప్రణాళిక వేసుకోవచ్చు. మీ వ్యాపారం భూమి, రియల్ ఎస్టేట్ లేదా ఆస్తికి సంబంధించినది అయితే మీరు మంచి లాభాలు పొందుతారు. ఈ సమయంలో ధనుస్సు రాశి నుండి పదో ఇంటిపై శని ఏడో దృష్టి పడటం వల్ల మీరు మీ పని, వ్యాపారంలో పురోగతి సాధిస్తారు. కెరీర్, వ్యాపారంలో పురోగతి సాధిస్తారు. ఆఫీసులో ప్రమోషన్స్ వచ్చే అవకాశం ఉంది. శని గ్రహం మీన రాశిలో ఉదయించడం వల్ల మకర రాశివారికి చాలా ప్రయోజనాలు కలగనున్నాయి. శని మీ రాశి నుండి మూడో ఇంట్లో ఉదయిస్తాడు. ఇది మీ ధైర్యాన్ని, సాహసాన్ని పెంచుతుంది. ఈ సమయంలో మీరు ఆస్తి, భూమి, ఇల్లు లేదా వాహనం కొనుగోలు చేసే అవకాశం ఉంది. మీరు చేసే పనుల వల్ల చాలా ప్రయోజనాలు పొందుతారు. ఆర్థికంగా గొప్ప స్థాయికి వెళతారు. వ్యాపారం, విదేశీ వ్యవహారాలకు సంబంధించినది అయితే మరింత ఎక్కువ లాభాలు పొందుతారు. తోబుట్టువుల నుంచి కూడా అన్ని విషయాల్లో సహాయం అందుతుంది. మీన రాశిలో శని ఉదయించడం మిథున రాశి వారికి చాలా అనుకూలంగా మారనుంది. శని మీ రాశి నుండి కర్మ స్థానంలో ఉదయిస్తున్నాడు. ఈ సమయంలో నిరుద్యోగులకు ఉద్యోగం లభించే అవకాశం ఉంది. ఆల్రెడీ ఉద్యోగం చేస్తున్న వారు కొత్త బాధ్యతలు చేపట్టే అవకాశం ఉంది. ఈ సమయంలో ఆదాయం గణనీయంగా పెరుగుతుంది. వ్యాపారాల్లో కూడా మంచి లాభాలు పొందుతారు. కుటుంబ సంబంధాలు మెరుగుపడతాయి. శుభకార్యాల్లో పాల్గొంటారు.